జమ్మికుంట పట్టణంలోని 6వ వార్డ్ హౌసింగ్ బోర్డులో పొనగంటి విజయలక్ష్మి మల్లయ్య నేను పోటీ చేస్తున్నాను. మరి బీఆర్ఎస్ అభ్యర్థిగా నన్ను ఇక్కడ వచ్చాను. మరి హౌసింగ్ బోర్డు ప్రజలందరికీ, నా కుటుంబ ప్రజలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. మరి వార్డు అభివృద్ధి కోసము, అలాగే ప్రజా సమస్యల కోసము, ప్రజా సేవ కోసమై మరి మేము ఈ వార్డుకు రావడం జరిగింది. ప్రజలందరికీ నా యొక్క విన్నపం, ఒక మంచి అమూల్యమైన ఓటు, ఆ ఓటుకు గౌరవంగా నేను గౌరవం ఇస్తూ, మీరు వేసిన ప్రతి ఒక్క ఓటు కూడా నేను గౌరవిస్తూ ప్రతి ప్రజా సమస్యకై పోరాడతాను. అలాగే ఏ ఇంటి సమస్య అయినా మా ఇంటి సమస్యలాగా నేను ముందుండి కలుగుతాము. మా వార్డు అభివృద్ధి మా సార్ చూసుకుంటారు, ప్రజా సమస్యలు నేను చేస్తాను. గెలిచే వరకు మహిళలు ముందుంటారు, గెలిచిన తర్వాత బయటికి రారు అనేది ఎంత నిజమో మేము అలా కాదు. మమ్మల్ని ఓటేసి గెలిపించుకున్న ప్రజలందరికీ కూడా మేము తల వంచి పనిచేస్తూ వాళ్ళ గౌరవాన్ని కాపాడుతూ ప్రతి ఒక్క మంచి పనిలో మీరు కూడా భాగస్వాములు అవుతారు. ప్రజలు అందరూ ఆనందంగా ఉంటే మనం కూడా బాగుంటాము. ఆ పని ఆ వాళ్ళకి సేవ చేయడంలో చాలా ఆనందం ఉంటుంది. మనం పని చేసి మర్చిపోతాం కానీ వాళ్ళు జీవితాంతం గుర్తుంచుకుంటారు. కాబట్టి ప్రజాసేవే మా సేవ. మేము అది ఆలోచించే మేము ఈ వార్డుకు రావడం జరిగింది. ఇక్కడ ఉన్న ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, మీది ఇబ్బందులు కావచ్చు, అన్నీ కూడా నేను కష్టంతో వచ్చినప్పటికి కూడా ఇష్టపడి కష్టపడి మీ అందరికీ పనిచేస్తానని ఈ వార్డు తరపున నేను చెప్పడం జరుగుతుంది. గతంలో నేను 2 సార్లు 10వ వార్డులో పోటీ చేసి గెలిచిన నన్ను ఆ వార్డు ప్రజలు ఇష్టంతోనే గెలిపించుకున్నారు. ఆ వార్డు కూడా మాకు ఒక కుటుంబం లాగానే ఇవాళ నాకు ఆ రిజర్వేషన్ అనుకూలించకపోయేసరికి వార్డు ప్రజలందరూ కూడా నన్ను వాళ్ళు చాలా బాధపడుతున్నారు. ఇక్కడ కూడా నేను గెలవాలని వాళ్ళు ఆశీర్వదిస్తున్నారు. ఇక్కడ ప్రజలు కూడా హౌసింగ్ బోర్డు కాలనీ కుటుంబ సభ్యులు కూడా అందరూ కూడా నన్ను మంచిగా రిసీవ్ చేసుకోవడం కానీ ఆశీర్వదించడం కానీ జరుగుతుంది. మీ యొక్క నమ్మకాన్ని నేను పోగొట్టుకోను. మీరు నాకు ఎంత నమ్మకంతో అయితే ఓటు వేస్తారో ఆ నమ్మకంగా మీకు పని చేసి మీ గౌరవాన్ని కాపాడుతాను. ఓటును ఓటులాగా కాకుండా ఒక మంచి కోసం నేను ఉపయోగిస్తాను. ఓటు వేసిన మీ అందరికీ కూడా మంచి పని చేయడంలో మీరు అందరూ కూడా భాగస్వాములు అవుతారు. మీ అందరికీ కూడా మరొకసారి నాకు ఓటు వేసి మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపించారని కోరుకుంటున్నాను.
కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్,
గుర్తుల గుర్తుంచుకో,
కారు గుర్తుంచుకో, కారు గుర్తుంచుకో.
గుర్తుల కారు గుర్తుకే.
మన ఓటు.
కారు గుర్తుకే.
మన ఓటు.
జై తెలంగాణ.
జై జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే. జై తెలంగాణ, జై కేసీఆర్.
ఇంకా ఇల్లు.
కేసీఆర్ గారి పార్టీ కారు గుర్తు ఓటేయండి.
రెండో నెంబర్.
రెండో నెంబర్.
కారు ఉంటుంది, కారు చేయండి. ఒక్క అవకాశం ఇవ్వండి.
మళ్ళీ సార్ రావాలి, కేసీఆర్ రావాలి. అభివృద్ధి సంక్షేమ పథకాలు ఏవి రావాలన్నా కూడా మళ్ళీ సార్. బాగానే ఉన్నాయి అభివృద్ధి. రెండో నెంబర్ కారు.
ఒక అవకాశం.
దగ్గర దగ్గర దగ్గరకు.
కిషోర్.
బయటికి రా, బయటికి రా.
ఒక అవకాశం ఇవ్వండి. మీరు కూడా ఎంతో మీరు ఖచ్చితంగా మీరు నమ్ముతారు, మీ నమ్మకాన్ని. ఇక రెండో నెంబర్.
అనలే.
సిస్టమ్ మనకు కేసీఆర్ ఎట్లా చేసిండు, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లా చేస్తుంది ఆలోచించి మంచి మనసుతో మీ అమ్మ.
అక్కడనైనా ఇక్కడనైనా ఎక్కడనైనా మనకు అవకాశం.